అప్డేట్ మాస్టర్స్ చేసుకుంటాం మేడం.
హ్మ్.
చేసుకున్న తర్వాత మనం వెబ్ లాగిన్లో ఏవైతే survey numbers selection add or update చేసుకున్నామో అవి ఇక్కడ డేటా డౌన్లోడ్ చేసుకుంటాం మేడం.
హ్మ్.
దాని తర్వాత మనకి లొకేషన్ కోసం జియో కోఆర్డినేట్స్ అప్డేట్ చేసుకుంటాం మేడం దీంట్లో.
ఇప్పుడు ఇది రికార్డ్ చేయండి, ఓపెన్ చేసి.
ఓకే. ఆల్రెడీ
ఎల్పిఎం అంటే ఇద్దరు,
800.
ఇది కొన్ని కొన్ని రైతులకు కలిపి ఒక ఎల్పిఎం నెంబర్ ఇచ్చారా?
అంటే మేడం, ఇది మనకు కొన్ని ఫిష్ ట్యాంకులు ఉన్నాయి అనుకోండి మేడం. ఫిష్ ట్యాంకుల్లో ఒక 5-6 రైతులు ఉంటారు మేడం.
హ్మ్.
ఒక ఇంచుమించు ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు ఉంది.
హ్మ్.
ఆ ఫిష్ ట్యాంక్ తవ్వి అతను ఏం చేస్తాడంటే ఐదుగురు రైతుల దగ్గర కన్సెంట్ తీసుకొని ఫిష్ ట్యాంక్ తవ్వుతారు మేడం.
హ్మ్.
దాన్ని విడిగా డివైడ్ చేయడం కుదరదు కాబట్టి, సర్వే చేయడం కుదరదు కాబట్టి జాయింట్ ఎల్పిఎం ఇస్తారు. లేదు రైతులందరూ కనుక ఆమోదిస్తే కనుక
ఓన్లీ ఫిష్ ట్యాంక్స్‌లోనే ఎల్పిఎం ఉంది. ఇంకా వేరే సందర్భాల్లో ఎల్పిఎం చాలా సందర్భాల్లో ఉంది కదా ఎల్పిఎం.
ఉంటాయి మేడం. అదే ఉంటాయి మేడం. ఎందుకంటే రైతులు ఇప్పుడు వీళ్ళు సర్వే చేసి మీ ఎక్స్టెంట్ ఎంత, మీ ఎక్స్టెంట్ ఎంత అని చెప్పేసి విలేజ్ సర్వేయర్, మండల సర్వే అంతా కూడా చెప్తారు మేడం. వీళ్ళకి నోటీస్ జనరేట్ చేస్తారు.
హ్మ్.
చేసినప్పుడు మాకు ఈ ల్యాండ్ ఇది మాది కాదు, ఇంకా మాది ఇంకా ఇది ఉందని చెప్పేసి చెప్పినప్పుడు వాళ్ళ అగ్రి కాకపోతే కనుక జాయింట్
సో, ముగ్గురు నలుగురికి కలిపి ఇచ్చేస్తున్నారు.
జాయింట్ ఎల్పి ఇప్పుడు మాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే జాయింట్ ఎల్పి
వాటర్ ట్యాంక్
ఒరిజినల్‌ది.
ఒరిజినల్ దాని ప్రకారం వెళ్ళిపోతుంది.
ఒరిజినల్ ఉంటుంది కాబట్టి ఆ ఎక్స్టెంట్ వాళ్ళు చెప్తారు, దానికి ప్రాబ్లం చెప్తారు.
హుహు.
యాక్చువల్గా ఇప్పుడు వచ్చిందంటే ఎల్పిఎంలో కొడితేనే మాకు ప్రాబ్లం.
ఆ ఎల్పిఎం
ముగ్గురు నలుగురు రైతులు కలిసి
ఏ రైతులు పెట్టాలనేది దాంట్లో జాయింట్ ఎల్పిఎం అంటే.
ముగ్గురు నలుగురు.
ధాన్యం గట్రా కంబాలని కలపకపోతుంది.
ఇప్పుడు ఎవరున్నారు ఇక్కడ ఫార్మర్?
కౌలు ప్రాపర్టీలో పెడుతున్నాం.
మీకు పీసీఆర్సీ కార్డు ఉన్నాయా?
ఉంది మేడం, జనరేట్ చేసాం.
ఇంతకుముందు ఉందా?
ఉంటుంది.
ఇప్పుడే ఉందా? ఇప్పటి వరకు లోన్ రాలేదు.
యాక్చువల్గా వీళ్ళు 13, 18 అని కాదు.
ఎన్ని ఎకరాలు చేస్తున్నారు ఈ కౌలు?
నాలుగు నాలుగు చేస్తాను, 4.30 అవుతుంది.
ప్రతి సంవత్సరం చేస్తున్నారా?
42 అవుతుంది.
హ్మ్.
ఇది కొంచెం చౌడు పొలం ఇది.
4 ఏళ్ళ నుంచి చేస్తున్నారా మీరు?
5 సంవత్సరాలు పట్టాడు.
ఏం పేరు మీ పేరు?
సోమేశ్వరం.
ఇప్పుడు కష్టం, కష్టం.
ఆ!
యాక్చువల్గా వీళ్ళు వేసిన.